హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిత్యావసర పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు రోడ్డుపై బైఠాయించి కూరగాయలతో నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ర్యాలీ చేసి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నిత్యావసర ధరలను తగ్గించాలని డిమాండ్ చేశారు. పెరుగుతున్న ధరలతో సామాన్య ప్రజలు బతకలేకపోతున్నారని, ఆర్థిక భారంతో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు నేర్కొన్నాయని, వెంటనే ధరలు తగ్గించే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ధరల నియంత్రణ చేసి పేదవాడికి భారం కాకుండా చూస్తామని చెప్పేసి ఒక ఆలోచనతోటి అందరిని నమ్మబలికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి ముప్పటిగా పెంచుకుంటూ ఈరోజు సామాన్యుడు బతకలేనటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు ధరలు పెరుగుతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం, ఒక పక్క ధరల పెరుగుదల, మరొక పక్క ప్రైవేటీకరణతో చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తాన్ని కూడా ప్రైవేటీకరణ చేసి నిత్యావసర సరుకుల ధరలు కూడా మొత్తం అదుపులో లేకుండా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తాం. మనం అన్నాం, 100 రోజుల్లోపనే ఈ మోడీ గారు ఈ ధరలన్నీ స్థిరీకరిస్తామని చెప్పారు. వారు గెలిచిన తర్వాత 400 రూపాయలు ఉన్న గ్యాస్ ధర ఈరోజు 1200 రూపాయలైంది. 10 రూపాయలు 20 రూపాయలు ఉన్న చింతపండు ధర 150 130 రూపాయలు పోతూ ఉంది. ఉల్లిగడ్డ, అల్లం, ఎల్లిగడ్డ అన్నీ కూడా నిత్యావసర సరుకుల ధరలు మొత్తం కొండనెక్కి కూర్చొని సామాన్యుడు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు బతకలేని పరిస్థితుల్లోకి నెట్టివేయబడ్డ ఈ బీజేపీ ప్రభుత్వం తగిన గుణపాఠం చెప్పాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి మీ ద్వారా చెప్తాను. అదేవిధంగా ప్రధానంగా ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేసి ఇలా లాభాల్లో ఉన్నటువంటి ఎల్ఐసిని కానీ సింగరేణిని కానివ్వండి వాటిని మొత్తం అమ్మి ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన మీరు ప్రభుత్వ రంగంలో కూడా మొత్తం ఊడగొట్టి ఇలా నిరుద్యోగుల సంఖ్య పెంచి నిరుద్యోగులు కనీసం ఆశాజనకంగా బతికే పరిస్థితి కూడా లేకుండా ఇలా బీజేపీ ప్రభుత్వం నడ్డి విరుస్తూ ఉంది పేదలందరినీ కూడా. ఇలా మేము ఒకటే చెప్తా ఉన్నాం, గతం లోపల మేము ఎన్ని చెప్పి ఎన్ని రకాల పోరాటం చేసినా కూడా వారు ఈ దేశభక్తి ముసుగు లోపల దేశభక్తి అనే ముసుగు పెట్టుకొని మేము హిందుత్వం పేరుతోటి ఇలా దేశంలో చొరబడి నానా అందరిని కూడా ఒక మైఫిల్లోకి నెట్టబడి అధికారంలోకి రావడం జరిగింది. మేము ఒకటే అడుగుతాను, నిజంగా దేశభక్తులైతే దేశ సంపద, జాతి సంపద అంతా కూడా పేదవాడికి పంచాల్సిన బాధ్యత ఉందా లేదని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. దేశ సంపద మొత్తం కార్పొరేట్ శక్తులు దోచిపెట్టుకుంటూ మేము దేశభక్తులు అని చెప్తా ఉన్నాం. దేశభక్తి ముసుగులో దేశ ద్రోహం చేస్తున్నవి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా పేద ప్రజలందరినీ కూడా సమాయత్తం చేసి భవిష్యత్తు లోపల ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా సమరశీల ఉద్యమాలు చేసి పేదలందరూ కూడా న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తామని చెప్పేసి మీ ద్వారా ఈ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
కూడా ఇప్పించాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయండి మా బాధలు.
623 నెంబర్ సర్వే నెంబర్ల.
జెండా కింది కాదు జెండాలు బాబా జెండా కింది కాదు.
పిలువురా అశోకుని పిలిచినావురా?
జెండా.
ఇంటికాని.
తగ్గించాలి నిత్యావసర సరుకుల ధరలు వెంటనే తగ్గించాలి నిత్యావసర సరుకుల.
ఐక్యత, ఐక్యత. అర్హులైన వారి శాశ్వత పట్టాలు, అర్హులైన వారి శాశ్వత పట్టాలు, ఇల్లు కల్పించాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
నశించాలి.
కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
నశించాలి.
కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
నశించాలి.
బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
నశించాలి.
బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు తగ్గించాలి. నిత్యావసర సరుకుల ధరలు వెంటనే, నిత్యావసర సరుకుల ధరలు వెంటనే, నిత్యావసర సరుకుల ధరలు వెంటనే.